Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు నా స్టైల్లో chicken curry అలాగే bagara rice చేసి చూపించబోతున్నాను. ఏదైనా స్పెషల్ ఉన్నప్పుడు ఇలాగ లైట్గా చేసుకుని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే ఒక 3 కప్స్ రైస్ని నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే చికెన్ 500 గ్రామ్స్ తీసుకున్నాను. క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను విత్ బోన్స్తో పాటు. ఉప్పు, కారము, పసుపు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, అలాగే మిరియాలు హాఫ్ టీ స్పూన్, పట్టా లవంగ, ఇలాచి, ఒక స్టార్ పువ్వు, వీటినన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్ పాటు. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసేసుకొని బాగా దూరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిల్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని కొంచెం రఫ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 4 జీడిపప్పులు, ఒక పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి బాగా కారం ఉంటాయి. ఇవి లైట్గా వేగిన తర్వాత టొమాటో కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మనకి ఎక్కువ వేగక్కర్లేదు. ఇలా అయిన తర్వాత చల్లార్చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం మనము. కడాయిలోకి ఆయిల్ వేసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. జీలకర్ర, బిర్యానీ ఆకు, జాపత్రి, పట్టా, లవంగ, ఇలాచి, జీలకర్ర, అలాగే స్టార్ పువ్వు వేసుకోవాలి. వీటిని ఒక 30 సెకండ్స్ అలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత 1.5 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్నామంటే మనకి టేస్ట్, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది రైస్లోకి. బాగా మంచిగా వేయించేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత నానబెట్టుకున్న రైస్ని అందులోకి వేసుకోవాలి. రైస్కి తగ్గట్టు 2 గ్లాసులు వాటర్ని కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనకి రైస్ పొడి పొడిగా రావాలంటే కొంచెం చల్లారిన తర్వాత తీస్తే బాగా పొడి పొడిగా వస్తుంది. కర్రీ కోసము ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఆనియన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసేసుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా సాటే చేసుకోవాలి. చికెన్ బాగా వేగిపోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము చికెన్ని వేయించేసుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఆ పేస్ట్ని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకొని అలాగే మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నిటినీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలోనే ఒకసారి కారం కూడా చెక్ చేసేసుకొని, నేను నాకు కారం సరిపోలేదు, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కర్రీ తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 7 minutes పాటు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. మన కర్రీ కన్సిస్టెన్సీ కావాలంటే ఇంకొంచెం చిక్కగా చేసుకోవచ్చు, లేదా కొంచెం పల్చగా ఇలాగైనా ఉంచేసుకోవచ్చు. చల్లారిందంటే ఇంకొంచెం మాకు గట్టిపడిపోతుంది ఈ కర్రీ. రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ లేదా పూరీలో పరోటాలో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.